की, రామచంద్ర ప్రభుకి, సీతామాతకు, భరత లక్ష్మణ శత్రుఘ్నులకు, బెజవాడ కనకదుర్గమ్మ వారికి, ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
గోవిందా. అమ్మా గోవింద కొట్టినప్పుడు
పసుపు కుంకుమ గోవింద నామస్మరణ చేసినప్పుడల్లా పసుపు కుంకుమ వేయాలి.
గోవింద నామస్మరణ చేసినప్పుడు కొద్ది కొద్దిగా, ఎందుకంటే దగ్గర దగ్గరగా అమ్మవారి యొక్క జీవిత చరిత్ర అంటే తెల్లారి మూడు నాలుగు అవుతుందమ్మా. కొద్ది కొద్దిగా కలసం మీద కలసం కదలకుండా, లేదా అక్కడ ఉంచినటువంటి గౌరీమాత మీద కొద్ది కొద్దిగా వేస్తూ ఉండాలి గోవింద నామస్మరణ చేసినప్పుడు. ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద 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 గోవింద.
గోవింద గోవింద. ఏ కల్లు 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 గంటల తోడు, ఆ గంటల్లా గణపయ్య పూజల తోడు.
గల్లు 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 గంటలు చూడు, ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు.
అరే గల్లు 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 గంటల తోడు, ఆ గంటల్లా గణపయ్య పూజల తోడు.
గల్లు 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 గంటలు చూడు, ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు.
అరే ముద్దు మాదు ముద్దు ముద్దు భజనల తోడు, ముద్దు మాదు ముద్దు ముద్దు భజనల తోడు, ఆ భజనల్లో భక్తుల ఆటల తోడు.
గల్లు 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 గంటలు చూడు, ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు.
అరే
గల్లు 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 గంటలు చూడు, ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు.
పాయసము తెచ్చినమయ్యా, పాలు పళ్ళు పాయసము తెచ్చినమయ్యా, ఉండ్రాళ్ళు పెట్టి నీకు మొక్కినమయ్యా.
నీకు దేవా
అవే
గల్లు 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 గంటలు చూడు, ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు. గల్లు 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 గంటలు చూడు, ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు.
అరే ఉలగ పళ్ళు తెచ్చినాము గణపయ్యా, ఉలగ పళ్ళు తెచ్చినాము గణపయ్యా, అలగబాని ఆరగించరావేమయ్యా.
నీకు దేవా
అవే
గల్లు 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 గంటలు చూడు, ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు. గల్లు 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 గంటలు చూడు, ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు.
అరే మారేడు దళము నీకు తెచ్చినమయ్యా, మారేడు దళము నీకు తెచ్చినమయ్యా, మల్ల పూల దండలల్లి వేసినమయ్యా.
దేవా దేవా గల్లు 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 గంటలు చూడు, ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు. గల్లు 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 గంటలు చూడు, ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు. బల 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 బల
గుత్తుల పూలు తెచ్చినమయ్యా, గుత్తుల పూలు తెచ్చినమయ్యా, చక్రాల దండలల్లి వేసినమయ్యా.
నీకు దేవా గల్లు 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 గంటలు చూడు, ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు. గల్లు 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 గంటలు చూడు, గంటల్లో గణపయ్య పూజలు చూడు.
ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు.
ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు, ఆ గంటల్లో గణపయ్య పూజలు చూడు.
జై బలో గణేష్ మహారాజ్ కి. ఏడుకొండలవాడ.
వెంకటరమణ గోవింద గోవింద.
శాంతించాలి నాయన, శాంతించాలి. దయచేసి కూర్చోండి తల్లి, కూర్చోండి, అందరు కూర్చోండి, కూర్చోవాలమ్మా, అందరు కూర్చోవాలి. మరి మరి అమ్మవారి జీవిత చరిత్రను పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో మన నారాయణపురం గ్రామంలో ఏర్పాటు చేస్తున్నారట. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై మూడు అంటే ఈ యొక్క పదిహేడు, ఈ యొక్క ఇరవై ఐదు, నలభై రెండు సంవత్సరాలు, ముప్పై మూడు, ముప్పై రెండు సంవత్సరాలు, ముప్పై రెండు సంవత్సరాల తర్వాత అమ్మవారి జీవిత చరిత్ర ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి శాంతించాలి తల్లి మీరందరూ కూడా. ఇక అమ్మవారి యొక్క జీవిత చరిత్రలకు వెళ్లే ముందు చక్కగా కూర్చోవాలి, అందరూ కూర్చోవాలమ్మా, కూర్చోవాలి తల్లి. అమ్మలి గన్నయ్యమ్మ కూర్చోవాలి తల్లి, కూర్చోవాలి. అమ్మవారి జీవిత చరిత్ర జరుగుతున్నది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి పేరిట, గోపయ్య పేరిట చదివింపులు ఎవరైనా చదివించుకోవాలనుకుంటే చదివించుకోవచ్చు తల్లి. మరి యొక్క చిన్న కళాకారులను ఆశీర్వదించి ప్రతి ఒక్కరు కూడా కాదు లేదు అనుకుంటా అమ్మవారి పేరిట, గోపయ్య పేరిట చక్కగా చదివింపుల కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నారు. దయచేసి అందరూ కూడా చదివింపులు చదివించుకొని బంగారు తల్లికి గోపయ్య స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి కూర్చోవాలి అమ్మ. పసుపు నీళ్ళు మాత్రం ఈ రెండింటి మీద పడేయద్దు దయచేసి. ఆర్కెస్ట్రా మీద కూడా అందరు గమనించాలి. కూర్చోవాలి తల్లి.
పోసారంటే మీకే
ఇక ఇప్పటికే చాలా కాలాతీతమైంది కాబట్టి అమ్మలగన్నయ్యమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ అమ్మ, మనందరం నిండు ముత్తైదువుగా ఉండాలి అంటే ఎవరికి పూజ చేస్తాం తల్లి?
ఆ కాబట్టి ఆహా ఓహో
ఎవరికి పూజ చేస్తాం? నిండు ముత్తైదువులుగా మనం అందరం ఉండాలి, అంతేనా?
గౌరీమాతకు. ఆ అవును, అక్కడ చక్కగా గౌరీమాతను ఏర్పాటు చేస్తున్నారు.
గౌరీమాతకు పూజ చేస్తూ ఉంటాం కదా. దయచేసి అమ్మవారికి కొద్దిగా పసుపు కుంకుమ, ఈ పాట అయిపోయేంత వరకు కూడా గౌరీమాతకి మేము చెప్పినప్పుడల్లా పాట అయిపోయేంత వరకు కొద్ది కొద్దిగా వేస్తా ఉండండి. ఇక్కడ కూడా ఏమైనా తమలపాకుంటే ఏర్పాటు చేసుకోండి గౌరీమాతని. జై బలా గౌరీ మాతకు, అమ్మలు కన్నా అమ్మకు, ఆదిపరాశక్తికి, ఏడు గంటలవాడ
జై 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 వెంకటరమణ గోవింద గోవింద.
అమ్మమ్మ గౌరమ్మ, అమ్మ గౌరమ్మ, గౌరమ్మ, అందుకో మా పూజ, అందుకో అమ్మ గౌరమ్మ.
జై బోలో గౌరీ మాతకు జై.
అమ్మమ్మ గౌరమ్మ, అమ్మ గౌరమ్మ, గౌరమ్మ, అందుకో మా పూజలు అందుకో అమ్మ గౌరమ్మ.
అమ్మమ్మ గౌరమ్మ అమ్మ గౌరమ్మ గౌరమ్మ, అందుకో మా పూజలు అందుకోమమ్మ గౌరమ్మ.
అమ్మమ్మ గౌరమ్మ, అమ్మ గౌరమ్మ, గౌరమ్మ, అందుకో మా పూజలు అందుకోవమ్మ గౌరమ్మ.
అమ్మమ్మ గౌరమ్మ అమ్మ గౌరమ్మ గౌరమ్మ, అందుకో మా పూజలు అందుకోవమ్మ గౌరమ్మ.
అమ్మలు కన్నట్టి అమ్మవు నీవే, అమ్మలు కన్నట్టి అమ్మవు నీవే, అవనిలో నాది శక్తివి నీవే, అవనిలో నాది శక్తివి నీవే.
గౌరమ్మ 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 గౌరమ్మ
అండపిండ ఈ బ్రహ్మాండమంతా, అండపిండ ఈ బ్రహ్మాండమంతా నిండి ఉన్న జగదాంబవు నీవే, నిండి ఉన్న జగదాంబవు నీవే.
గౌరమ్మ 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 గౌరమ్మ.
ఉగ్రరూపమును దాల్చిన తల్లి, నిత్యాంగమమ్మ కాపాడవమ్మా.
అరే అమ్మమ్మ గౌరమ్మ అమ్మ గౌరమ్మ గౌరమ్మ, అందుకో మా పూజలు అందుకోవమ్మ గౌరమ్మ. అమ్మమ్మ గౌరమ్మ అమ్మ గౌరమ్మ గౌరమ్మ, అందుకో మా పూజలు అందుకోవమ్మ గౌరమ్మ.
కైలాసవాసుని ఇల్లాలు నీవే, కైలాసవాసిని ఇల్లాలు నీవే, ఇలలోన వెలసిన ఎలవేల్పువమ్మా, ఇలలోన వెలసిన ఎలవేల్పువమ్మా, శ్రీశైల శిఖరాన భ్రమరాంబ నీవే, శ్రీశైల శిఖరాన భ్రమరాంబ నీవే, తిరులిచ్చి పాలించే దేవతవమ్మా, తిరులిచ్చి పాలించే దేవతవమ్మా, కోటి మేఘగల్లా దొరసానివమ్మా, నీ సాటి భూమి యందు ఎవరున్నారమ్మా?
గౌరమ్మ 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 గౌరమ్మ. అరెరెరెరే అమ్మమ్మ గౌరమ్మ అమ్మ గౌరమ్మ గౌరమ్మ అందుకో మా పూజలు అందుకోవమ్మ గౌరమ్మ. అమ్మమ్మ గౌరమ్మ అమ్మ గౌరమ్మ గౌరమ్మ అందుకో మా పూజలు అందుకోవమ్మ గౌరమ్మ.
మొక్కలు పసుపు మొక్కలు కుంకుమ మొక్కలు తీసుకోండి తల్లి. పసుపు మొక్కలు కుంకుమ మొక్కలు. పడుచులంతా పసుపు కుంకుమలిస్తే, పడుచులంతా పసుపు కుంకుమలిస్తే, ముత్తైదు భాగ్యాన్ని నొసగుతున్నావో, ముత్తైదు భాగ్యాన్ని నొసగుతున్నావో, విజయాల నొసగే విజయ దుర్గవే, విజయాల నొసగే విజయ దుర్గవే, విజయవాడ నందు కొలువన్నావమ్మా, విజయవాడ నందు కొలువన్నావమ్మా, కంచిలోన కామాక్షివి నీవే, మధురలోన మీనాక్షివి నీవే.
గౌరమ్మ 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 గౌరమ్మ. అమ్మమ్మ గౌరమ్మ అమ్మ గౌరమ్మ గౌరమ్మ అందుకో మా పూజలు అందుకోవమ్మ గౌరమ్మ. అమ్మమ్మ గౌరమ్మ అమ్మ గౌరమ్మ గౌరమ్మ అందుకో మా పూజలు అందుకోవమ్మ గౌరమ్మ. అందుకో మా పూజలు అందుకోవమ్మ గౌరమ్మ. అందుకో మా పూజలు అందుకోవమ్మ గౌరమ్మ.
ఏడు కొండలవాడా.
వెంకటరమణ గోవింద గోవింద.
మరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది కాబట్టి ఎటువంటి కాలయాపన చేయకుండా అమ్మలగన్నయ్యమ్మ ముగ్గురమ్మల మూలపుటమైనటువంటి బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి జీవిత చరిత్రలోకి వెళదామయ్యా.
ఆహా ఓహో ఆహా ఆహా అలాగేనయ్యా.
మరి వెళదామంటున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి ఆ భక్తులందరూ కూడా బంగారు తల్లి నిండు ముత్తైదమైనటువంటి లక్ష్మీ తిరుపతమ్మకు పసుపు కుంకాలు తీసుకుని వచ్చారా తల్లి?
ఆహా ఆహా. అసలు మీరు మాకు చెప్పారా తెమ్మని?
ఏమ్మా మరి చక్కగా అమ్మవారి జీవిత చరిత్ర ముప్పై రెండు సంవత్సరాల తర్వాత జరుగుతూ ఉన్నది ఇక్కడ.
అవునవును
మరి చక్కగా ఏర్పాటు చేసి ఉన్నారు.
మాకు స్టేజ్ చేయమని చెప్పారు, భోజనాలు ఉండమని చెప్పారు.
భోజనాలు ఎంత బ్రహ్మాండంగా పెట్టారా అసలు ఆ పెరుగుందరా నాయన.
అబ్బో బ్రహ్మాండంగా పెట్టారు బాబోయ్. వాళ్ళ అవకాశం ఇస్తే నా స్వామి రంగ పోయేటప్పుడు బాక్సులు పెట్టుకుని పోస్తారు అయ్యా.
అమ్మాయి మా పుష్పక్కాయ మామూలు వండింది అనుకున్నావేంది?
వంట చేసింది ఎవరు అనుకున్నా? అక్క వంట చేసింది ఎవరు?
అమ్మా మా పుష్పక్కాయ చేసింది.
వంట చేసింది ఎవరు? వన్ టూ?
అరే నీకు మూడు.
కూడింది ఇవాళ.
వాడికి
వీడికి పెట్టింది తిని కడుపు నిండా పుష్పక్కాయ పెట్టింది తిని శారదక్కాయ ఇచ్చిన మజ్జిగని తాగి వన్ టూ అంట.
అన్నట్టు
ఇక ఏమో మీరందరూ పసుపు కుంకుమలు తీసుకుని వచ్చారా తల్లి?
ఆహా,
తీసుకుని వచ్చారా?
తెమ్మని చెప్పలా.
తీసుకురాలా
తీసుకురాలేదు కదా ఎవరు కూడా.
అవునవును.
మరి చక్కగా నిండు ముత్తైదు కాబట్టి బంగారు తల్లి మనందరం కూడా కలిసి మీ తరపున మా తరపున మన నారాయణపురం గ్రామంలో వేయించేటువంటి
తెలిసిన వచ్చారు. ఆహా,
ఆహా,
కోదండరాముని సన్నిధి నుంచి బంగారు తల్లికి పసుపు కుంకుమ తీసుకుని వద్దామా?
అలాగే.
తీసుకుని వద్దామా తల్లి? అక్కో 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 నే చెల్లెల్లో చారక్క.
అక్కో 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 నీ చెల్లెళ్ళు వచ్చారక్క.
అరే అక్కో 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 నీ చెల్లెల్లో చారక్క.
అక్కో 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 నీ చెల్లెళ్ళు వచ్చారక్క.
నీ చెల్లెల్లో చారక్క, నీకు చీరలు తెచ్చారక్క.
నీ చెల్లెళ్ళు వచ్చారక్క, నీకు చీరలు తెచ్చారక్క.
నీ తమ్ముళ్ళు చారక్కో, నీకు రవికలు తెచ్చారక్క.
నీ తమ్ముళ్ళు వచ్చారక్కో, నీకు రవికలు తెచ్చారక్క.
అక్కో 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 నీ చెల్లెల్లో చారక్క.
అక్కో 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 నీ చెల్లెళ్ళు వచ్చారక్క.
ఓ తల్లి పసుపు కుంకాలక్క, నీకు చాలా తెచ్చారక్క.
అసమోహం కాలక్క, నీకు చాలా తెచ్చారక్క.
పసుపు కుంకాలక్క, నీకు చాలా తెచ్చారక్క.
ఓయ్ అసమోహం కాలక్క, నీకు చాలా తెచ్చారక్క.
అరే పువ్వులు గాజులక్కో, నీకు కొల్లగా తెచ్చారక్క.
అరరరరరర పువ్వులుగా దూలక్కో, నీకు కొల్లగా తెచ్చారక్క.
ఓ తల్లి గొల్లవారి ఇంట నువ్వు పుట్టినావే అక్క.
కొల్లవారి ఇంట నువ్వు పుట్టినావే అక్క.
గొల్లవారి ఇంట నువ్వు పుట్టినావే అక్క.
కొల్లవారి ఇంట నువ్వు పుట్టినావే అక్క.
పగాని వారి ఇంట అడుగు పెట్టినావే అక్క.
పగాని వారి ఇంట అడుగెట్టినావే అక్క.
అక్క నీ చెల్లెలు వచ్చారక్క.
అక్కో అక్కో నీ చెంగైలొచ్చారక్క.
ఏటి ఒడ్డున అక్కో నువ్వు వెలసినావే అక్క,
అరెరెరెరెరె, ఏటి ఒడ్డున అక్కో నువ్వు వెలసైనావే అక్క.
ఏటి ఒడ్డున అక్కో నువ్వు వెలసినావే అక్క.
ఏటి ఒడ్డున అక్కో నువ్వు వెలసైనావే అక్క.
ఏటిలో స్నానాలకు ఏ పొట్టున పొంగళ్ళక్క.
ఏటిలో తానాలక్కో ఏ తొట్టుల పొంగళ్ళక్క.
గోవింద గోవిందక్కో గోవింద నామాలక్క,
గోవింద గోవిందక్కో గోవింద నామాలక్క.
ఏ గోవింద గోవిందక్కో గోవింద నామాలక్క,
గోవింద గోవిందక్కో గోవింద నామాలక్క.
గోవింద నామాలక్కో నీకు పలికినారే అక్క.
గోవింద నామాలక్కో నీకు పలకినారే అక్క.
ఏడు కొండలవాడా.
వెంకటరమణ గోవింద గోవింద.
మరి ఆ విధంగా.
ఆహా.